హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈరోజు అయితే ఎలక్షన్ రిజల్ట్ ఉన్నాయి. నాకైతే చాలా చాలా టెన్షన్గా ఉంది. మనం ఓటేసిన వాళ్ళు విన్ అయితే మాత్రం మనకు చాలా హ్యాపీ, లేదు అంటే కొంచెం అన్హ్యాపీగా ఫీల్ అవుతాము. మనం ఎవరు ఓటేసిన వాళ్ళు వాళ్ళు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి అందరూ. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్తే ఈరోజు అయితే నేను నాటుకోడి ఇగురు అయితే వండానండి. దీనికి కావాల్సినవి ముందుగా మనం ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేపుకోవాలండి. తర్వాత కొంచెం ఆనియన్స్ వేగడానికి కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకున్నాను. ఎందుకంటే నేను ముందే మ్యారినేషన్ చేసుకొని ఉంచుకున్నాను నాటుకోడి ముక్కలు అయితే. ఇదంటే కంట్రీ నాటుకోడే కానీ ఫామ్లో పెంచిన నాటుకోళ్ళు అంటండి. మాకు ఇక్కడైతే అవే దొరుకుతాయి, ఇళ్ళలో పెంచిన నాటుకోళ్ళు అయితే దొరకవు. ఇవి కేజీ కూడా త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్కి అయితే మాకు ఇక్కడ దొరుకుతుంది. ఇవి నేను ముందుగానే చికెన్లో కొంచెం ఉప్పు, పసుపు అండ్ కారం అయితే యాడ్ చేసుకున్నానండి. అదైతే ఇప్పుడు ఈ ఉల్లిపాయల దాంట్లో వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటాను. కాసేపు మగ్గబెట్టి చికెన్ కొంచెం వాటరు బయటకు వచ్చే వరకు మగ్గనించుకుంటానండి. ఇది నాటుకోడిలోంచి అంత వాటర్ అయితే బయటికి రాదండి. కొంచెం మగ్గితే ఆ అరోమా అన్నది బయటకు వస్తుంది, బాగుంటుంది అనేది కొంతసేపు మగ్గనిస్తాను. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కాసేపు అయితే మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. చికెన్ ఇలా దగ్గరికి మగ్గిన తర్వాత దీనిలోకి మనకు సరిపడే టేస్ట్కి సరిపడే కారం అండ్ మసాలా పొడి అండ్ ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది లేత మాంసం కాబట్టి నేనైతే హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నానండి. మనం చికెన్ ముదరదా లేతదా అని చూసుకొని మనం విజిల్స్ అడ్జస్ట్ చేసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా వండడం అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ప్రెషర్ కుక్కర్ యూజ్ చేయకుండా.
ఫైవ్ విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయాక మూతనైతే ఓపెన్ చేసి చూసేసరికి కొంచెం వాటర్ అయితే ఉందండి. రోటీలోకి అయితే ఇలాగే బాగుంటుంది, కానీ మేము అయితే రైస్లోకి కావాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం సేపు అయితే ఎగిర్చానండి. కర్రీ కొంచెం దగ్గర అయ్యాక దానిలోకి అయితే కొంచెం కొత్తిమీర, కసూరి మేతి అయితే వేసి గ్యాస్ ఆఫ్ అయితే చేసుకున్నాను. Thank you for watching this video. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much. ఎక్కువ గ్రేవీలు మసాలాలు వాడకుండా ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఎందుకంటే మసాలాలు గ్రేవీలు ఎక్కువ వేయడం వల్ల ఆ చికెన్ టేస్ట్ అనేది అంత అనిపించదండి. గ్రేవీ టేస్టే తెలుస్తుంది కానీ చికెన్ నాటుకోడి చికెన్ టేస్ట్ అయితే తెలియదు. సో ఇలా చేసుకొని సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.